వాట్సాప్లో వచ్చే పెళ్లి ఆహ్వాన పత్రికలు డౌన్లోడ్ చేస్తున్నారా? అయితే మీరు డేంజర్ జోన్లో చిక్కుకున్నట్లే. మీ గొయ్యి మీరే తవ్వుకున్నట్టే. కళ్ళు మూసి తెరిచేలోగా మీ ఖాతా ఖాళీ అవ్వడం ఖాయం. ఒకప్పుడు ఇంట్లో పెళ్లి వేడుక ఉంటే చుట్టాలు, తెలిసిన వాళ్ళు, స్నేహితులు ఎంత దూరంలో ఉన్నా ఇంటికి వెళ్ళి మరీ ఆహ్వాన పత్రిక అందించేవారు. సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చిన తర్వాత ట్రెండ్ మారింది. డిజిటల్ ఆహ్వాన పత్రికలు, వీడియోలు, వేడుక జరిగే ప్రాంతాన్ని సూచించే గూగుల్ మ్యాప్స్ లింక్ను వాట్సాప్ ద్వారా పంపించి ఆహ్వానిస్తున్నారు. నేరుగా ఇంటికి వెళ్లకుండా సోషల్ మీడియాలోనే పంపిస్తున్నారు. వారు కూడా అవేవి పట్టించుకోకుండా వాట్సాప్ ఆహ్వాన పత్రికతోనే వేడుకలకు హాజరవుతున్నారు. అయితే ఇదే అదనుగా సైబర్ కేటుగాళ్లు రెచ్చిపోతున్నారు. పెళ్లి ఆహ్వాన పత్రిక పేరుతో మోసపూరిత మెసేజ్లు, ఆండ్రాయిడ్ అప్లికేషన్ ప్యాకేజీ ఫైళ్లు పంపించి ఖాతాలు ఖాళీ చేస్తున్నారు. టెక్నాలజీ పెరిగే కొద్దీ సైబర్ నేరగాళ్లు కూడా కొత్త పంతాల్లో రెచ్చిపోతున్నారు. వివాహ శుభలేఖ పంపినట్లు నమ్మించి బ్యాంకు ఖాతాను ఖాళీ చేస్తున్న ఓ కొత్త తరహా మోసం ఇప్పుడు కలకలం రేపుతోంది. మహారాష్ట్ర ఓ ప్రభుత్వ ఉద్యోగి ఇలాంటి మోసంలో చిక్కుకొని ఏకంగా ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా లక్షలు పోగొట్టుకున్నారు. ఈ ఘటన సైబర్ మోసాల తీవ్రతకు అద్దం పడుతుంది. మహారాష్ట్రలోని హింగోలికి చెందిన ప్రభుత్వ ఉద్యోగికి వాట్సాప్లో గుర్తు తెలియని నెంబర్ నుంచి ఓ సందేశం వచ్చింది. ఆగస్టు ముప్పైన మా వివాహం, తప్పకుండా రండి, ఆనందం అనే గేట్లు తెరిచే తాళం ప్రేమే అంటూ ఆకర్షణీయమైన మాటలతో పాటు ఓ ఫైల్ను జత చేశారు. దాన్ని పెళ్లి పత్రిక అనుకుని భావించిన బాధితుడు ఏమాత్రం ఆలోచించకుండా క్లిక్ చేశాడు. అది ప్రమాదకరమైన పీఏకే ఫైల్ కావడంతో అది ఫోన్లో ఇన్స్టాల్ అయింది. వెంటనే సైబర్ నేరగాళ్లు ఆయన ఫోన్ను తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఫోన్లోని గ్యాలరీ, కాంటాక్ట్లు, బ్యాంక్ యాప్ల వివరాలను సేకరించి క్షణాల్లో ఆయన బ్యాంకు ఖాతా నుంచి ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా లక్షలను వేరే ఖాతాకు బదిలీ చేసేశారు. డబ్బులు పోయినట్లు గుర్తించిన బాధితుడు వెంటనే హింగోలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా సైబర్ క్రైమ్ విభాగం కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించింది. గతేడాది నుంచి ఇలాంటి వెడ్డింగ్ ఇన్విటేషన్ స్కామ్లు ఎక్కువయ్యాయని సైబర్ నిపుణులు హెచ్చరిస్తున్నారు. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి సామాజిక మాధ్యమాల ద్వారా నేరగాళ్లు ఈ మోసాలకు పాల్పడుతున్నారు. పీడిఎఫ్ ఫైల్స్ మాదిరిగా కనిపించేలా ఏపీకే ఫైల్స్ను పంపి వాటిని డౌన్లోడ్ చేయగానే ఫోన్ను హ్యాక్ చేస్తున్నారు. తద్వారా డబ్బులు దొంగలించడం లేదా వ్యక్తిగత సమాచారంతో బ్లాక్మెయిల్కు పాల్పడే ప్రమాదం ఉంది. మరిన్ని
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.